చూసుకో, ఓకే. సజీవుడైన దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ ప్రాతకాల సమయంలో మనము దేవుని యొక్క వాక్యమును చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము అందరూ కూడా మీ పరిశుద్ధ గ్రంథములు తీసుకొని మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుండి ముప్పై రెండో వచనం వరకు ఉన్న లేఖన భాగమును చదువుకుందాం. మీకేమి తోచుచున్నది? ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి. అతడు మొదటి వాని వద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పనిచేయమని చెప్పగా, వాడు నేను పోను అని ఉత్తరం ఇచ్చెను గాని పిమ్మట మనస్సు మార్చుకొని పోయెను. అతడు రెండో వాని వద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా, వాడు అయ్యా పోవుదననెను గాని పోలేదు. ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్ట ప్రకారము చేసిన వాడని వారిని అడిగాను. అందుకు వారు మొదటివాడే అని. యేసు సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆమేన్. యోహాను నీతి మార్గమున మీ వద్దకు వచ్చెను, మీరు అతన్ని నమ్మలేదు. అయితే సుంకరులను వేశ్యలను అతన్ని నమ్మిరి. మీరు అది చూచియు అతనిని నమ్మునట్లు పశ్చాత్తాప పడకపోతిరి. ఆమేన్. ఈ దినమును కొరకు మనము ధ్యానించుకుంటున్న అంశము పేరు క్రీస్తులో దాచబడిన జీవితము. ఈ అంశమును దేవుని ప్రవక్త ఫిబ్రవరి నెల పదమూడవ తేదీ పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో బోధించి ఉన్నారు. క్రీస్తులో దాచబడిన జీవితం అనే అంశంలో నుండి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చదువుకొని మనము ధ్యానించుకుందాం.
సరి అయిన కార్యము చేయాలని కోరిక కలుగునంతగా నీ హృదయం దేవునికి దూరమైనట్లయితే అప్పుడు నీవు చెడ్డ స్థితిలో ఉంటావు. నీవు అనేక మార్లు పరిశుద్ధాత్మను దుఃఖపరిచినప్పుడు అది నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. ఇక నీకు ఏ కోరిక కలుగదు.
ఆమేన్.
దేవుడు నీతో మాట్లాడుచు ఉంటాడు. నీవు మంచిది, నేను ఈ విధంగా చేయాలి, వచ్చే ఉద్యోగంలో నేను ఖచ్చితంగా సరి చేసుకుంటాను, నేను చనిపోవటకు ముందుగా నేను సరి చేసుకుంటాను, నేను చనిపోకముందు పరిశుద్ధాత్మ చేత నింపబడాలని నిజముగా కోరుచున్నాను, నేను దేవుల్లో దాచబడిన మధురమైన సమర్పణ కలిగిన జీవితమును కలిగి ఉండాలని కోరుచున్నాను. ఆయన నా హృదయ ద్వారమును తట్టినప్పుడు నేను సిద్ధముగా ఉండి తలుపు తెరచి అవును ప్రభువా అని చెప్పాలి అని కోరుచున్నానని నీవు అంటావు. మంచిది, ఇప్పుడే దాన్ని నువ్వు ఎందుకు చేయకూడదు? ఆమేన్.
ఆమేన్.
ఆ సమయంలో నీవు ఆ విధంగా చేయలేవని నీవు ఎరుగుదు. నా వయస్సు నలభై ఆరు సంవత్సరాలు. ఇరవై మూడు సంవత్సరాల నుండి నేను పరిచర్యలో ఉన్నాను. నేను ప్రపంచవ్యాప్తముగా కొన్ని భయంకరమైన దృశ్యములు చూశాను. ప్రజలు అనేకమైన స్థితులలో మరణించుటను చూశాను. నేను కొందరిని చూశాను, వారు తాము నిజమైన క్రైస్తవులని భావించారు. కానీ వారి మరణ సమయం సమీపించినప్పుడు ఓ my, వారి కన్నులు తెరవబడెను. వారి మీదకు వస్తున్న వాటిని వారు చూశారు. వారు పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని తృణీకరించారు. వారు దేవుని నుండి దూరముగా తొలగిపోయారు. వారు సరిగ్గా జీవించలేదు. వారు కేకలు వేశారు, అరిచారు. మత్తు మందులు దాన్ని ఆపలేవు. అది నిజం. స్నేహితులారా, నిశ్చయతను కలిగి ఉండండి. దీనితో ఆటలాడవద్దు, సువార్తతో ఆటలాడవద్దు. చూసారా? మంచిది, నేను నమ్ముచున్నాను, నేను సంఘములో చేరానని మాటలు చెప్పవద్దు. సంఘములో చేరిన వేలాది మంది పరలోకంలో లేరు.
ఆమేన్.
కొంతకాలం క్రిందట నేను తీర్పులో నిరుత్సాహములు అనే విషయం గురించి ఇక్కడ చెప్పాను. త్రాగుబోతు, వ్యభిచారి, జూదరి ఆ సమయమున ఆశ్చర్యపడును అని చెప్పాను. ఏలయనగా వారికి సంభవించినది వారు ఎరుగుదురు. కానీ తను సరిగ్గా ఉన్నానని అనుకొని ఆ విధంగా లేని వ్యక్తి ఆశ్చర్యపోవును. నీ పేరు గ్రంథములో లేకపోవటం చూచినప్పుడు నీవు క్రైస్తవుడు అని తలంచావు, కానీ నీవు కాదు. అప్పుడు నీకు శ్రమ. సరిగ్గా కనబడు మార్గము కలదు. నీవు సరిగ్గానే ఉన్నానని జ్ఞానయుక్తముగా నమ్ముచున్నావు. మంచి కార్యములు అని భావించిన కార్యములు చేశావు. నీవు దయగలిగి మంచితనము కలిగి ఉన్నావు. నయమాను ఆ విధంగానే ఉన్నాడు.
మనం అనేక లేఖనములు చెప్పవచ్చును. స్నేహితులారా, ఈ ఉదయం నేను చెప్పబోవునది అది కాదు. ఈరోజు సంఘము నీతీకరణమును చుట్టూ తిరుగుచు ఈ బలిపీఠము దగ్గర పడి ఉండుటకు బదులుగా వారు ప్రతిష్ఠించబడి ఉండాలి. అద్భుతముల కాలము సమీపముగా ఉన్నది. స్వస్థతలు జరుగు కాలము, గొప్ప కార్యము జరుగు కాలము సమీపముగా ఉన్నది. కానీ దాన్ని స్వీకరించు సంఘము ఏది? నా భావమును చూశారా? మనము దానితో ఆటలాడుచున్నాము, దాని చుట్టూ తిరుగుచున్నాము, కానీ దాని లోపలికి వెళ్ళుటలేదు. సహోదరుడా, నిజమైన అధికారము కలిగిన విశ్వాసము లోపలికి వెళ్ళి దాని స్థానమును తీసుకొనును. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన. చదవబడిన లేఖనము ద్వారా ప్రభు మనతో మాట్లాడినట్లుగా గ్రంథకర్తతో మనం ఒక్క నిమిషం మాట్లాడదాం. ఆశ్చర్యకరుడు అయిన మా యేసురాజా, అద్వితీయ సత్యదేవ, అల్ఫా ఒమేగా, ఉన్నవాడు అనువాడు అయిన మా ప్రభువ, మా ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తును అమూల్యమైన మీ నామము క్రిందికి వచ్చి మా హృదయం అంతటితో ఈ ఉదయకాలంలో మా కుటుంబాలతో కలిసి మిమ్మల్ని ఎంతగానో స్తుతించుచున్నాము దేవా. గడిచిపోయిన రాత్రి మాకు చక్కని విశ్రాంతినిచ్చి, ఉదయమున బ్రతికించి, మీ సన్నిధి మాకిచ్చి దేవా మీతో సహవాసము చేసి మిమ్మల్ని ఆరాధించి మీ మాటలు వినే భాగ్యం ఇచ్చినందుకు స్తోత్రమునైనా. చదవబడిన ఈ మాటలను మా కొరకు దీవించి మాతో మీరే సూటిగా మాట్లాడమని మా ప్రభువును రక్షకుడునైనా యేసు క్రీస్తును అమూల్యమైన మీ నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ ప్రాతకాలపు ఆరాధనలో మనమందరము కూడా ఈ రీతిగా దేవుని సన్నిధిలో కూడుకొని ఇలాగ దేవుణ్ణి స్తుతించడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి ఈ గొప్ప సమయాన్ని బట్టి ఒక్కసారి దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా! అందరూ కూడా దేవునికి స్తోత్రము కలుగును గాక అని చెప్పండి. హల్లెలూయా!
దేవుని స్తోత్రం కలుగుగాక.
ఈ సమయంలో మనమందరము కూడా అలాగే ఎంతో ఆశతో దేవుని మాటల కొరకు ఎదురు చూస్తూ ఉండగా ఈరోజు మనము మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం నుండి ముప్పై రెండో వచనం వరకు మనం చదువుకున్నాం. ఈ లేఖనమును ఆధారం చేసుకొని క్రీస్తులో దాచబడిన జీవితము, ఇది ఎంత గొప్ప అంశం అంటే ఈ కాలమునకు దేవుడు పంపిన ప్రవక్త ఇందులో చాలా విషయాలు మనకు బోధించాడు. అందులో ఈరోజు క్రైస్తవ ప్రపంచంలో జరుగుతున్నటువంటి మోసము, ఎందుకంటే క్రైస్తవులు అనుకుంటున్నారు, వారు చాలామంది మంచివారు, మేము సరైన కార్యము చేయాలనే కోరిక కలుగునంతగా నీ హృదయము దేవునికి దూరమైనట్లయితే అప్పుడు నీవు చెడ్డ స్థితిలో ఉంటావు. అంటే దాని భావం ఏంటంటే, చూడండి, నేను మంచి పని చేయాలి అని కోరిక ఉంటుంది చాలామందికి. కానీ ఒకసారి బైబిల్లో నేను మేము దేవుని క్రియ చేయాలి అంటే ఏం చేయాలని యూదులు అడిగారు. ఆయన ఒకటే మాట అన్నాడు యేసు ప్రభు, దేవుడు పంపిన వాని యందు విశ్వాసం ఉంచుటయే దేవుని క్రియ.
ఆమేన్.
అవును, ఈరోజు క్రైస్తవులు కూడా పరిశుద్ధాత్మను ఎంతమంది దుఃఖపరుస్తున్నారంటే, వాక్యమును విడిచిపెట్టి దేవుని చిత్తముల నుంచి బయట ఉంటూ మేము మంచి పనులు చేయాలని ఆశపడుతున్నారు. అయితే నీ వల్ల నువ్వు వాక్యాన్ని అనుసరించకుండా నువ్వు మంచి పనులు చేయాలని నువ్వు వాక్యాన్ని విడిచిపెట్టినప్పుడు పరిశుద్ధాత్మ దుఃఖపడతాడు, ఆయన నిన్ను విడిచి వెళ్ళిపోతాడు. ఇక నీకు ఏ కోరిక కలగదు. దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు, నేను ఈ విధంగా చేయాలి, ఆ విధంగా చేయాలి. దేవుడు మాట్లాడినప్పుడు నేను ఇప్పటి నుంచి సరిగ్గా ఉండాలి, వచ్చే ఉద్యమం నుంచి సరి చేసుకుంటాను, నేను చనిపోటకు ముందు సరి చేసుకుంటాను, నేను చనిపోకముందు పరిశుద్ధాత్మతో నడవాలనుకుంటున్నాను, నేను దేవుళ్ళో దాచబడిన మధురమైన సమర్పణ కలిగిన జీవితం కలిగి ఉండాలనుకుంటున్నాను, నా హృదయ ద్వారాన్ని దేవుడు తట్టుచూ ఉన్నాడు. కానీ నువ్వు తలుపు తీయకుండా, ప్రభువా నేను ఇప్పుడు కాదు తర్వాత చేస్తానని నువ్వు ఆలస్యం చేసినట్లయితే ఖచ్చితంగా నువ్వు నశించిపోతావు. అందుకే ఇక్కడ ప్రవక్త అంటున్నాడు, దేవుడు ఎప్పుడైతే నిన్ను తాకుతాడో, ఎప్పుడైతే నీతో మాట్లాడతాడో అప్పుడు ఇలా చెప్పాలి, అవును ప్రభువా, నేను ఇప్పుడే నా హృదయ ద్వారమును తెరుస్తున్నాను,
ఆమేన్.
ఆమేన్.
నువ్వు నాలోనికి రావాలి అని నువ్వు కోరుకోవాలి.
ఆమేన్.
అందుకే ఈ ఉదయకాలంలో జాగ్రత్తగా గమనించండి, రెండు విషయాలు చెప్తాను మీకు. చూడండి, లోకంలో దేవుడు లేకుండా మంచి పనులు చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ మంచి పనిని బట్టి నిత్య జీవాన్ని దేవుడు ఇవ్వరు, పరలోక రాజ్యాన్ని ఇవ్వడు. క్రైస్తవులు కూడా అలాగే ఉన్నారు. ఈ కాలానికి దేవుడిచ్చిన వాక్యాన్ని త్రోసివేసి సంఘ శాఖల్లో ఎంతో మంది కష్టపడి పనిచేసేవాడు ఉన్నారు, దాన్ని బట్టి కూడా ఇవ్వడు. అయితే ఈ కాలపు వర్తమానము నిన్ను తాకుతుంది.
ఆమేన్.
ఇప్పుడే నువ్వేం చేయాలంటే వెంటనే నీ హృదయాన్ని తెరిచి, అవును ప్రభువా, నేను ఇప్పుడే నా జీవితాన్ని నీకు సమర్పిస్తానని చెప్పాలి.
ఆమేన్.
మరొక ఉద్యమం కొరకు కాదు, ఇంకొకసారి కాదు. ప్రవక్త తన అనుభవంలో అంటున్నాడు, నాకు ఇప్పుడు నలభై ఆరు సంవత్సరాలు, ఇరవై మూడు సంవత్సరాల నుంచి పరిచర్యలో ఉన్నాను. ప్రపంచవ్యాప్తంగా కొన్ని భయంకరమైన దృశ్యాలు చూశాడు. ఎంతోమంది ప్రజలు వాళ్ళు మరణించేటప్పుడు ఓ వాళ్ళు ఆ అంతకుముందు అనుకున్నారు నిజమైన క్రైస్తవుని భావించారు, కానీ చనిపోయే టైంకి అర్థమైంది మేము సరిగ్గా లేము.
ఆమేన్.
అప్పుడు కళ్ళు తెరవబడినాయి, ఇక ప్రయోజనం ఉండదు. పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని తృణీకరించారు, దేవుని నుండి దూరంగా తొలగిపోయారు.
ఆమేన్.
వారికి సరిగ్గా జీవించలేదు అని మరణించే సమయంలో కేకలు పెట్టి అరిచి మత్తు మందులు తీసుకున్నారు. కానీ అవి ఆపలేవండి. ఓ చాలామంది అనుకుంటున్నారు నేను సంఘంలో చేరానని. ఆ మాటలు చెప్పొద్దు. సంఘంలో చేరిన వేలాది మంది పరలోకంలో ఉండరు, నరకానికి వెళ్ళిపోతారు. ఎందుకంటే ప్రవక్త ఒక అద్భుతమైన వర్తమానం బోధించాడు, తీర్పులో నిరుత్సాహములు. ఆ అంశంలో త్రాగుబోతులు, వ్యభిచారి, జూదరి ఆ సమయమున ఆశ్చర్యపడతాడని చెప్పాడు. ఎందుకు? కారణం ఏంటంటే వాళ్ళు వాస్తవముగా తప్పు చేశారు గనక వాళ్ళు నరకానికి వెళ్తారు. కానీ పరలోకానికి వెళ్తాము, మేము సేవ చేశాము, మేము సంఘాలు కట్టాము, మా సంఘం వెళ్తుంది అనేక మంది అనుకున్న వాళ్ళు, వింటున్నారా, వాళ్ళు నరకానికి వెళ్ళే గుంపులో ఉన్నారు.
ఆమేన్. ఆమేన్.
నీ నీ పేరు గ్రంథంలో లేకపోవటం చూచినప్పుడు నీవు అనుకున్నావు క్రైస్తవుని అని, కానీ ఆ రోజు తీర్పు రోజు నీకు శ్రమ లేదు నీ పేరు. ఎందుకంటే మనిషి ఏమనుకుంటాడంటే తన ఎదుట సరిగ్గా కనబడే మార్గం ఉంటుంది, కానీ తుదకది నరకానికి తీసుకుని వెళ్తుంది, మరణానికి తీసుకుని వెళ్తుంది. కాబట్టి నీవు సరిగ్గానే ఉన్నానని జ్ఞానయుక్తముగా అనుకుంటున్నావు, మంచి కార్యములు అని నువ్వు భావించిన కార్యాలను చేశావు, నీవు దయగలిగి మంచితనం కలిగి ఉన్నావు, నయమాను కూడా మంచివాడే. అయితే స్నేహితులారా, ఈ ఉదయం నేను చెప్పబోయేది ఏంటంటే చెప్పబోయేది ఏంటంటే ఈరోజు సంఘము నీతీకరణ చుట్టూ తిరుగుతూ, నీతీకరణ తీసుకొచ్చింది ఎవరండి? మార్టిన్ లూథర్ గారు. అంటే ఆ లూథరన్ సంఘాలు ఇక మేము అక్కడే ఉంటామని, కానీ దాని నుండి పైకి రావాలి. శుద్ధీకరణ, శుద్ధీకరణ నుంచి పరిశుద్ధాత్మ బాప్తిస్మం, తర్వాత పరిపూర్ణత. ఓ ఇప్పుడు అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు ప్రవక్తను పంపాడు. అద్భుత కార్యాలు జరుగుతూ, స్వస్థతలు జరుగుతూ, గొప్ప గొప్ప కార్యాలు జరుగుతున్నప్పుడు దాన్ని చూస్తూ కూడా నువ్వు స్వీకరించకపోతే ఇది బాగానే ఉందని మెచ్చుకుంటున్నావు, కానీ దాన్ని స్వీకరించే సంఘం ఏది?
ఆమేన్.
సహోదరుడా, ఈరోజు నా భావను గమనించారా?
ఆమేన్.
దానితో ఆటలాడవద్దు. దాని చుట్టూ తిరుగుతున్నాం, కానీ దాని లోపలికి వెళ్ళట్లేదు. సహోదరుడా, నిజమైన అధికారము కలిగిన విశ్వాసము లోపలికి వెళ్ళి దాని స్థానమును తీసుకుంటుంది. దేని స్థానమును?
ఆమేన్.
వాక్యం యొక్క స్థానము.
ఆమేన్.
నీకు నిజంగా వాక్యం పట్ల విశ్వాసం ఉంటే ఈ ఉదయకాలంలో వెంటనే వాక్యానికి లోబడి ఓ ఆ స్థానాన్ని తీసుకొని వాక్యం పట్ల విశ్వాసము కలిగి ఈ కాలంలో దేవుడు నిన్ను ఏమి చేయమన్నాడో దాన్ని చేయటానికి తీర్మానం చేసుకుందామా?
ఆమేన్.
అందరూ తలలోంచి కళ్ళు మూసుకోండి.